వినాయక చవితి పండుగకు మట్టి వినాయకులని పూజించాలని డీఎస్పీ శివరాం రెడ్డి అన్నారు. జగిని టెక్స్టైల్స్ జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో స్థానిక హైదరాబాద్ రోడ్లో ఏర్పాటు చేసిన శిబిరంలో మట్టి వినాయకులను D S P Sivaram Reddy, C I Rajasekhar Reddy, traffic C I లక్ష్మయ్యలు పంపిణీ చేశారు.
వినాయక చవితి పండుగకు మట్టి వినాయకులని పూజించాలని డీఎస్పీ శివరాంరెడ్డి అన్నారు. జగిని టెక్స్టైల్ జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో స్థానిక హైదరాబాద్ రోడ్లో ఏర్పాటు చేసిన శిబిరంలో మట్టి విగ్రహాలను D S P Sivaram Reddy, C I Rajasekhar Reddy, traffic C I లక్ష్మయ్యలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టి వినాయకుల వలన పర్యావరణ పరిరక్షణ, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుందన్నారు. జగిని టెక్స్టైల్ అధినేత జగిని వెంకన్న మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా జగిని టెక్స్టైల్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ పండుగ కూడా వినాయకులను పంపిణీ చేస్తున్నామన్నారు. మట్టి వినాయకులనే పూజించాలని కోరారు. అలాగే తమ సంస్థ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. డాక్టర్ ఆదిత్య జగిని మాట్లాడుతూ పేదవారికి మా జగిని దంత వైద్యశాల తరపున ఉచిత సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో town C I Rajasekhar Reddy, traffic C I Mahalakshmaiah, Naveen, Ravi, Manohar Reddy తదితరులు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే మట్టి గణపతిని వాడండి, పర్యావరణాన్ని కాపాడండి కాన్సెప్ట్ తోటి మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మేము ఇచ్చి మేము స్టార్ట్ చేసినప్పుడు ప్రజలు అవగాహన కల్పించినప్పుడు ఎవరు కూడా లేరు. ఇప్పుడు చాలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నాయి కాబట్టి దానికి మేము హర్షిస్తున్నాము. మమ్మల్ని చూసి వీళ్ళందరూ వస్తున్నారు, మేము హర్షిస్తున్నాము. కాబట్టి దీన్ని ఎలాగే కంటిన్యూషన్ ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులే వాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. గత పదిహేను సంవత్సరాలు ఈ సంవత్సరం జైనీ టెక్స్టైల్స్, జైనీ దంత వైద్యశాల, ఆలిస్ డెంటల్ వరల్డ్ మూడు సంయుక్తంగా నిర్వహించిన దానికి భక్తులందరూ వచ్చి సహకరించి అందరు తీసుకెళ్తున్నారు. దా మనం పిలవగానే మన మాట కాదనకుండా వచ్చేసిన డాక్టర్ ఎస్పి శివరామరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారు కూడా వచ్చి మంచి సందేశం ఇచ్చారు మట్టి గణపతుల గురించి. కాబట్టి అందరూ కూడా వినాయకుల మండపం దగ్గర ఏం జాగ్రత్తలు తీసుకోవాలని డిఎస్పీ గారు చెప్పారు. దాన్ని అందరూ కూడా ఫాలోఅప్ చేయాలని చెప్పేసి మా జైనీ టెక్స్టైల్స్, జైనీ దంత వైద్యశాల, ఆలివ్స్ డెంటల్ వరల్డ్ నుంచి కోరుకుంటున్నాం.
గణేష్ చతుర్థి పర్వదినం సందర్భంగా ఈరోజు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. అందరూ సుఖ సంతోషాలతోని సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు ఎటువంటి విఘ్నములు లేకుండా మంచిగా ఉత్సవాలు జరపాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము మన నల్లగొండ జిల్లాలో ఎటువంటి డీజేలకు అనుమతి లేదు. డీజేలను లేకుండా మంచి సౌండ్ బాక్సులతో పెట్టుకొని భక్తి పారవశ్యంతో ఉన్నటువంటి పాటలు ఆటల ద్వారా మంచి కోలాహలంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఆ నిర్వాహకులు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు అక్కడ రాత్రిపూట కూడా ఉండి నిరంతరం నిఘా పెట్టుకోవాలి. అదేవిధంగా అక్కడ వీలైనంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా పోలీస్ శాఖ తరపున మా పెట్రోల్ నిరంతరం పెట్రోలింగ్ అండ్ బీట్స్ తిరుగుతూ ఉంటారు. అక్కడ ఒక బీట్ బుక్ ఒకటి పెట్టుకొని మా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అందులో నోట్ చేస్తారు. కాబట్టి ఎటువంటి ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ వెంటనే హండ్రెడ్ డయల్ కానీ లేదా మా ఎస్హెచ్ఓలకు కానీ మాకు కానీ తెలియపరిస్తే ఇమీడియట్లీ రష్ అప్ అయి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎటువంటి రూమర్స్ కానీ ఎటువంటి పుకార్లు కానీ నమ్మవద్దు.
ఒక సైడ్ రండి, ఒకసారి రండి అన్నా, మీరు కూడా ఇటు సైడ్ రా. మీరు తీసుకొని వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి సార్. ఇటు సైడ్ రండి అన్న.
రెండు నిమిషాలు.
ఇలా జరగండి కొంచెం.